ప్రభుత్వరంగ టెలికాం సంస్థలైన మహానగర్ టెలిఫోన్ నిగమ్ లిమిటెడ్ MTNL, Bharat Sanchar Nigam limited BSNL విలీనం విషయంలో కేంద్రం పునరాలోచనలో పడింది. విలీన అంశాన్ని పక్కనబెట్టి MTNL కార్యకలాపాలను BSNLకు అప్పగించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. భారీ అప్పుల్లో ఉన్న MTNLను BSNLలో విలీనం చేయడం ఎంతమాత్రం సరైన పద్ధతి కాదని కేంద్రం భావిస్తుండడమే ఇందుకు కారణమని ఆ వర్గాలు తెలిపాయి. దాని బదులు కార్యకలాపాలు అప్పగించడమే మేలని ప్రభుత్వం యోచిస్తోంది. తొలుత కార్యదర్శుల కమిటీ ముందు ఈ ప్రతిపాదనను ఉంచి తర్వాత కేబినెట్ ఆమోదానికి పంపిస్తారని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. దేశంలోని ఢిల్లీ, ముంబై నగరాల్లో MTNL కార్యకలాపాలు నిర్వహిస్తుండగా ఈ రెండు నగరాలు మినహా దేశమంతటా BSNL సేవలందిస్తోంది. ప్రస్తుతం MTNLకు భారీగా అప్పులున్నాయి. 2023-24 జనవరి మార్చిలో 46 లక్షల మంది వినియోగదారులు ఉండగా ఆ సంఖ్య ప్రస్తుత ఏడాది 41 లక్షలకు తగ్గింది. నష్టాలు కూడా 2,915 కోట్ల నుంచి 3,267 కోట్లకు పెరిగాయి. గత ఆర్థిక సంవత్సరంలో ఆదాయం సైతం 14.6% క్షీణించి 798 కోట్లకు తగ్గింది. ఈ నేపథ్యంలో ఓ ఒప్పందం ద్వారా కార్యకలాపాలని BSNLకు అప్పగించే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తోంది.